నాగర్ కర్నూల్ జిల్లా లింగాల మండలం ఈర్లపెంటలో చెంచు మహిళ మృతదేహాన్ని రోడ్డుపై వదిలి వెళ్లిన అమానవీయ ఘటన చోటు చేసుకుంది. మండ్లి గురువమ్మ అనే మహిళ గత పది రోజుల క్రితం అనారోగ్యంతో అచ్చంపేట ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లింది. అక్కడి నుంచి మెరుగైన వైద్యం కోసం మహబూబ్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లగా ఆరోగ్యం క్షీణించి గురువారం సాయంత్రం మృతి చెందింది. దీంతో సదరు ఆసుపత్రి సిబ్బంది మృతదేహాన్ని మహబూబ్ నగర్ నుంచి వన్ జీరో ఎయిట్లో తరలించి ఫరాహాబాద్ చౌరస్తా అర్ధరాత్రి నట్ట అడవిలో వదిలి వెళ్లారు. ఈ ఘటనపై కుటుంబ సభ్యుల ఆవేదన కంటతడి పెట్టిస్తోంది. అధికారులకు ఈ విషయమై ఫిర్యాదు చేయాలని చూడగా వారు స్పందించకపోవడంతో ఆటోలో తమ గ్రామానికి మృతదేహాన్ని తరలించామని కుటుంబ సభ్యులు తెలిపారు. అడవి బిడ్డలపై అధికారులు, నాయకుల నిర్లక్ష్య ధోరణిపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని చెంచులు కోరుతున్నారు.
మున్నూరులోనే దింపిపోతానన్న సార్. మున్నూరులో దింపిపోతానంటే ఇంకా నేనే గీములు ఆడుకొని వేసుకొచ్చాను సార్. ఆడ మా వాళ్ళు ఉంటారు, ఆడికి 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 వేసుకుపోయారన్నా పెంటకి ఏడకన్నా అంటే మేము మున్నూరు వరకే వస్తాము, మేము అవతల రాము అని అన్నారు సార్ వాళ్ళు. అంటే ఇంకా నేను ఆడ వదిలేసిపోతున్నా అంటే ఇంకా మేము కాలేజీలు పెట్టుకుని వీడికి వేసుకురామని చెప్పి మా ఊరికి వేసుకోమంటే శివస్థానం వదిలేసిపోయినారు. ఇంకా ఈయన పండ పెట్టుకుని ఈయన ఉన్నాం సార్.
తీసుకొచ్చి అవును మాకు పెట్టక ఓప చెప్పాలి కదా, ఓప చెప్పకుండా ఈడ మధ్యన పోతే మేము ఏం చేయాలి సార్? మాకు ఏం చేయాలి? మేము అడవులే చెంచోళము, ఆకు తినే చెంచోళము. మాకు ఎవరు ఎవరి దిక్కు?